Welcome to Ashok Hanvika Vlogs. So నేను మీ అశోక్. సో మనమైతే ఇప్పటి వరకు మన తోటలో అయితే మనం పన్నెండవ స్ప్రే అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు మొత్తం కలిపి మనది వంద రోజుల తోట, ఇది వంద నూట పది రోజుల తోట. సో ఈ తోటలో అయితే ఇప్పటి వరకు అయితే మనం కేవలం పన్నెండు స్ప్రేలు మాత్రమే చేయడం జరిగింది. మనం ఏమేమి మందులు కొట్టాము అనేది మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది నేను మందులతో సహా చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో. మీకు ఒకసారి ఈ మన తోట ఏ ఏ హైట్కి వచ్చిందనేది చూడొచ్చు మీరు. దాదాపుగా ఇప్పుడు మనకైతే ఈ ఈ స్టేజ్లో ఉందండి. ఒక్కసారి చూడొచ్చు, దాదాపు ఈ ఈ ఈ రేంజ్ వరకు వచ్చింది మన తోట అనేది. ఇప్పుడు దాదాపు ఒక మీటర్ మీటర్న్నర హైట్ వరకు అయితే మన తోట పెరిగింది, స్టెప్స్ వచ్చి. ఒక్కసారి కాపు కూడా మీరు చూడొచ్చు. తర్వాత నేను మందుల గురించి వివరిస్తాను. ఒక్కసారి చూడండి, ప్రతి ఒక్క కొమ్మకి కూడా ఏ విధంగా అయితే క్రాప్ సెట్ అయిందో మీరు చూడొచ్చు. ఆల్రెడీ మనకు తోట పడడం అయితే జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్క ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో ఈ బ్రాంచ్ ఇప్పుడు బ్రాంచ్కి అయితే మామూలుగా అయితే కాయలు అయితే మనకు ఎక్సలెంట్గా ఖాతా అయితే రావడం జరిగింది. అలానే మళ్ళీ ఫ్లవరింగ్ కూడా అధికంగా మీకు కనిపిస్తున్నది, చూడొచ్చు. మనకు మీరు చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా నల్లి అయితే కొంచెం కూడా మీకు లేదు. ప్రతి ఒక్క పూతలో మీకు నల్లి అయితే కనబడతలేదు, ఎలాంటి సమస్య అయితే లేదు. చూడొచ్చు. ఒకసారి చెట్టు ఏ విధంగా పెరిగింది అనేది మీరు ఏ విధంగా ఉన్నది, ఒక్కొక్క చెట్టుకు ఏ విధంగా ఆ క్రాప్ సెట్ అయింది అనేది మీరు చూసుకోవచ్చు. ఒక్కసారి ఇది కూడా ఒకసారి చూడు. సో ఏ కొమ్మకు చూసినా అయితే మనకైతే లాస్ట్ చివరి కొమ్మకు చూసినా కూడా క్రాప్ అయితే సెట్ అవుతా ఉన్నది. ఇక్కడ బ్రాంచ్ వచ్చిన కాడి నుంచి వెళ్ళి స్టెమ్ వచ్చిన కాడి నుంచి వెళ్ళి మళ్ళీ స్టెమ్కు స్టెమ్కు ఒక కాయ, స్టెమ్ము ఇగురు, మళ్ళీ పూత పిందె మీకు క్లారిటీ కనబడుతుంది. ఇక్కడ కాయ వచ్చింది, ఇక్కడ పిందె వచ్చింది, ఈడ పిందె వచ్చింది, మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది, మళ్ళీ చివరి చివరిలో కూడా మీకైతే ఫ్లవరింగ్ అయితే కనబడుతున్నది. సో క్రాప్ అయితే మన దాంట్లో ఈ విధంగా అయితే సెట్ అయింది. టోటల్ మీకు తోట ఎక్కడ చూసుకున్నా కానీ ఒకే విధమైన క్రాపు సేమ్ తోట మీరు ఏడ చూసుకున్నా కానీ ఒకటే విధమైన క్రాప్ అనేది మనకు కనబడతా ఉంది మన తోటలో. దీనికి మనం స్ప్రే చేసిన మందులు, మనం ఏం మందులు అయితే స్ప్రే చేసాము ఏంటి అనేది మీకు వివరించడం జరుగుతుంది. సో మనం మొత్తానికైతే ఈ వంద నూట పది రోజుల తోటకైతే మనం పన్నెండు స్ప్రేలు చేయడం జరిగింది. ఆ పన్నెండు స్ప్రేలలో మనమైతే ఆ మందులు అయితే వైకే వాళ్ళ మందులు అయితే మనం వాడడం జరిగింది. మధ్యలో ఒకటి రెండు ఆర్గానిక్ వేరే మందులు వాడడం జరిగింది. సో టోటల్లీ అయితే మనం టోటల్ అయితే వైకే మందులు అయితే మనం వాడడం జరిగింది. మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క కొమ్మ దగ్గర కూడా మనకు పైన ఇగురు స్టెమ్ ఏ విధంగా ఉంటాయంటే ఈ విధంగా మనకు ఇగురులు వస్తూ ఉన్నాయి, పూతలు వస్తూ ఉన్నాయి. మీరు చూడొచ్చు చూడొచ్చు ఆగైతే నీట్గా ఉన్నది. మనము చూడొచ్చు మీరు.
సో ప్రతి ఒక్క ప్రతి ఒక్క దగ్గర కూడా మనకు తోట అయితే ఇగుర్లతోని, పూతలతోని, కాయలతోని, పిందెలతోని అయితే చెట్టుకు మాత్రం మినిమం కేజీన్నర రెండు కేజీలు రెండు కేజీలకు తగ్గకుండా అయితే మన కాయ కానీ ఇంకా ఎక్కువనే అవుతుంది. మనం అయితే అందాజ చెప్తా ఉన్నాము. దాదాపు అయితే రెండు కేజీల కాయ ప్రతి ఒక్క చెట్టుకి అయితే రెండు కేజీల కాయ అయితే వెళ్ళడం జరుగుతుంది అని నా అంచనా అయితే నాకైతే ఉన్నది. సో ఈ విధమైన పంట మీకు కూడా రావాలంటే ఏం చేయాలి, ఎట్లా వాడాలి, ఏందనేది మనకు ఇప్పుడు ఇప్పుడు వివరంగా మనం చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు. మనమైతే ఫస్ట్ డోస్గా కొట్టుకున్నాము. ఒకసారి మందులు అనేంటిని ఒకసారి చూపి దగ్గరికి వచ్చి. సో మనం అయితే వాడిన మందులండి. ఈ యొక్క మందుల గురించి మీకైతే వివరించడం జరుగుతూ ఉన్నది. ఒక్కసారి మనమైతే ఫస్ట్ డోస్కి అయితే యాక్సివైజ్ను వైకే స్టార్ అయితే కొట్టడం జరిగింది. మన దాంట్లో వీడియో కూడా ఉంటుంది. సో ఈ డోస్ అనేది కొట్టడం జరిగింది, ఫస్ట్ డోసు కొట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం మనం మళ్ళీ ఏం చేసామంటే క్యూరల్ అయితే కొట్టడం జరిగింది. మనమైతే క్యూరలు క్యూరలును మళ్ళీ వైకే స్టార్ కొట్టడం జరిగింది రెండవ డోసు.
సారీ అండి, ఇక్కడ మనం ఆరోగ్యను వైకే స్టార్ రెండవ డోస్ కొట్టడం జరిగింది.
ఈ రెండు డోసులకు మినిమం పదిహేను రోజుల గ్యాప్ ఉందని మీకు పాత వీడియోలో నేను చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఈ డోసులు కొట్టడం జరిగింది. ఆ తర్వాత మనకు మన మన చేనులో అయితే కొమ్మకూలుడు అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఆ కొమ్మకూలుడికి వచ్చేసి మనమైతే నానో సిల్వర్ అయితే ఒకటి యాడ్ చేసుకోవడం జరిగింది. కొమ్మ మన కొమ్మకులుడు ఏ విధంగా ఉందో దానికైతే నానో సిల్వర్ యాడ్ చేసుకోవడం జరిగింది. సో ఈ నానో సిల్వరు తోని కొమ్మకులుడు పోతుంది, మరి అలాగనే పండాకు అనేది కూడా మన దాంట్లో రాకుండా అయితే పోయింది. సో ఈ నానో సిల్వర్ దానికి కొట్టడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత స్ప్రే వచ్చేసి మనం వాయు ప్లస్ యంత్ర కాప్ సెట్టింగ్ మందులు అండి. ఇవి కాప్ సెట్టింగ్ మందులు వాయు ప్లస్ ఆ యంత్ర అయితే కొట్టుకోవడం జరిగింది. చూడొచ్చు మీరు ఇవి ఈ ఈ ఈ మందులు ఈ కాంబినేషన్లో అయితే మనం కొట్టడం జరిగింది. వాయు ప్లస్ యంత్ర ఇది హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అండి ఒక డోసుకు మాత్రమే మనకు స్ప్రే చేయడం జరిగింది. సో ఈ మందు ఈ మందు అయితే మనం కొట్టినాము. ఈ మందు కొట్టిన వీడియో కూడా మన ప్రీవియస్ వీడియోలలో ఉంటుందండి. ఈ మందు కొట్టంగానే మన తోట ఏ విధంగా వచ్చిందనేది కూడా మీకు లైవ్లో చూపెట్టడం జరిగింది. సో ఈ ఫస్ట్ డోస్ అయితే మనం ఈ వాయు యంత్ర ఒక డోస్ అయితే మనం కొట్టుకున్నాము. ఈ కొట్టుకున్న తర్వాత మధ్యలో మనం వేరే ఆర్గానిక్ మందు అనేది ఒకటి కొట్టాము. సో ఆ తర్వాత మనం సెకండ్ మళ్ళీ సెకండ్ సెకండ్ స్ప్రే అంటే వాయు యంత్రం మళ్ళీ ఏం చేసినామంటే సెకండ్ డోస్ కూడా కొట్టుకోవడం జరిగింది. అదే వాయు యంత్రం లీటర్ బాటిల్ తెచ్చుకున్నాను. ఈ లీటర్ లీటర్ బాటిల్ తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత మనం దీన్ని అయితే మళ్ళీ సెకండ్ స్ప్రే కూడా దీన్నే చేయడం జరిగింది. వాయు యంత్ర వాయు యంత్ర ఇదే స్ప్రే చేయడం జరిగింది. దీంట్లో మనం మనం మళ్ళీ అంటే మూడవ డోసుకు కూడా మనం మళ్ళీ ఏం చేసామంటే ఇందులో మనం లీటర్ తెచ్చుకున్నాం కాబట్టి హాఫ్ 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 చేసుకున్నాం. మళ్ళీ ఒక డోస్కి మళ్ళీ ఒక డోస్కి మళ్ళీ సేమ్ వాయు యంత్ర కొట్టిన తర్వాత మనం ఏం చేసామంటే ఆయుష్ యాడ్ చేసుకున్నాం కాంబినేషన్లో. ఈ రెండు కాంబినేషన్లో ఆయుష్ అనేది మనం యాడ్ చేసుకోవడం జరిగింది. ఈ ఆయుష్ వల్ల తోటలో తోటని మనం ఏం చేస్తుందంటే శానిటైజర్ లెక్క పనిచేస్తుంది. సో ఇది దీన్ని కూడా మనం యాడ్ చేసుకోవడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్లు ప్లస్ ఇది అంటే దాదాపుగా మనము వాయు యంత్ర వాయు యంత్రాను ఇప్పటి వరకు మనం నాలుగు డోసులు అయితే స్ప్రే చేయడం జరిగింది. కంటిన్యూగా నాలుగు డోసులు అయితే మనం ఈ వాయు యంత్రాన్ని స్ప్రే చేయడం జరిగింది. ఈ వాయు యంత్ర ఆ స్ప్రే చేయడం వల్ల లద్దె పురుగు పనిచేస్తూ ఉన్నది, దోమకు పనిచేస్తూ ఉన్నది, పచ్చదోమకు పనిచేస్తూ ఉన్నది, నల్లికి పనిచేస్తూ ఉన్నది, మళ్ళీ తామర పురుగుకు పనిచేస్తూ ఉన్నది. సో దాదాపుగా ఒక పది పదిహేను రకాల ఉన్నది పురుగులకు. సో మనం ఈ మందు కొట్టడం వల్ల కాపు అయితే మస్తు సెట్ అవుతా ఉన్న సూపర్ ఎక్సలెంట్ మందు అని చెప్పొచ్చు. మనం పెట్టిన అమౌంట్కి ఇదైతే వాయు యంత్రం అనేది వర్త్ఫుల్ అని చెప్పొచ్చు. సో ప్రతి ఒక్క రైతు వాడదగిన మందు వాయు యంత్ర. నేనైతే నాలుగు సార్లు కొట్టడం జరిగింది. మీరు కూడా కొట్టి లాభాలు తెచ్చుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. ఒకసారి మీరైతే కాపంతా చూడొచ్చు. తోట రిజల్ట్ అయితే మీకు మొత్తం క్రాప్ సెట్టింగ్తోని మనకు వాయు యంత్ర కొట్టడం వల్ల ఈ విధంగా అయితే సెట్ అయితే జరిగింది. మీకు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్క చెట్టుకు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఎక్కడ కూడా నల్లి అయితే లేదండి, మీరు చూడొచ్చు. పూత ఎక్కడ కూడా పూతలో నల్లి అయితే లేదు, ఒక్కసారి మీరు చూడొచ్చు. సో దగ్గరికి పెట్టి చూస్తున్నాము. ఇదైతే పాత పూత, ఇది కొత్త పూత. పాత పూతలో లేదు, కొత్త పూతలో లేదు. మీరు చూడొచ్చు. ఎక్కడ కూడా అయితే వన్ పర్సెంటేజ్ నల్లి కూడా అయితే ప్రజెంట్ అయితే మన దాంట్లో లేదండి. మొత్తం అంతా నీట్గా ఉంది, నల్లి లేకుండా అయితే ప్రతి ఒక్క కాడ కనీసం ఎన్నో ఒకటి మిస్ అయితే ఎన్నో ఒక చెట్టుకైతే ఒకటి లేదా రెండు ఉంటాయేమో మనం అయితే చెప్పలేము. కానీ మనం చూపెట్టిన దాంట్లో అయితే ఎక్కడ కూడా నల్లి అయితే వన్ పర్సెంటేజ్ కూడా నల్లి అయితే మనకైతే కనిపించట్లేదు. తోట మొత్తం తిరిగేసాము, అయినా మనకైతే ఎక్కడైతే కనిపించలేదు. సో మనమైతే పన్నెండవ స్ప్రేలు చేసినాము. పన్నెండు స్ప్రేలలో టోటల్గా వైకే కంపెనీ వాళ్ళ మందులు అయితే మనం స్టార్టింగ్ నుంచి వాడడం జరిగింది. సో వైకే వైకే కంపెనీ వాళ్ళ మందులు వాడడం వల్ల మన తోట అయితే ఈ విధంగా ఉన్నది. ప్రతి ఒక్క రైతు చూసే మీ ప్రతి ఒక్క రైతు ఈ యొక్క వీడియోలు చూసే ఉంటారు. మనం ఏ మందులు ఎప్పుడెప్పుడు స్ప్రే చేసినాం అనేది నా ప్రీవియస్ వీడియోలలో ఉంటుంది. సో మనకేమంటే ఈ మధ్యలో మనం వీడియో పెట్టడం కొంచెం లేట్ అయ్యింది. సో మీకైతే తోట ఏ విధంగా వచ్చిందని నేను చూపించలేదు. సో అందుకే ఒకటేసారి మీకు చూపించడం జరుగుతుంది. కంటిన్యూషన్లో నాలుగు స్ప్రేలు చేసినా కాబట్టి మన తోట అయితే ఈ విధంగా ఉన్నది వాయు యంత్రం వల్ల. సో మళ్ళీ నెక్స్ట్ స్ప్రే కూడా మనం వాయు యంత్రం అనేది స్ప్రే చేస్తాము. కంటిన్యూషన్లో మనం ఒక దాదాపుగా పది స్ప్రేలు కూడా మనం స్ప్రే చేసే అవకాశం ఉంటుంది. తో తోట హైట్ని బట్టి, ఎదుగుదల బట్టి అది ఇంకా కాపుగా వస్తుంది అంటే కంటిన్యూషన్లో మనం ఒక కాపు తెప్పినా కూడా కంటిన్యూషన్లో అవే మందులు కూడా వాడుకుంటూ పోతాం. ఎందుకంటే రిజల్ట్ అనేది మీ కళ్ళ ముందట లైవ్లో కనపడుతుందండి. ఏ కంపెనీ ప్రమోషన్ కానీ ఏదో కానీ మనమైతే చేయడం లేదు. ఎందుకంటే నా వీడియోలు చూసే ప్రతి ఒక్క రైతుకు కూడా తెలుసు నేను ఏ మందులు కొడుతున్నా, ఏదైనా యూట్యూబ్లో వస్తుంది. రెండే రెండు మందులు అండి. నేను మీ వేరే ఆర్గానిక్, అవి కూడా ఆర్గానిక్ మందులే వేరే వాడడం జరిగింది. అవి తప్ప మాత్రం కాప్ సెట్టింగ్ మందులు అయితే వాయు యంత్ర, నానో సిల్వరు, వాయు యంత్ర ఆయుష్, వాయు యంత్ర క్యూరలు, వాయు యంత్ర ఆక్సివేజు, ఈ డోసులు మాత్రం ఇచ్చుకుంటూనే వచ్చాం మన తోటకి. సో రిజల్ట్ అయితే ఈ విధంగా మీకు కనిపిస్తూ ఉన్నది. మీరు చూడొచ్చు. కొంచెం మనం అటు పోయి కూడా మన యొక్క తోటను చూపిస్తాను, ఒక్కసారి రండి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క రైతు డబ్బు అనేది అవసరం రైతుకు. అంటే పెట్టుబడి పెడతాము, ఆ పెట్టుబడిని మనం తక్కువలో తక్కువ ఏ విధంగా మనం తక్కువ పెట్టుబడి పెట్టుకొని ఎక్కువ లాభాలు పొందాలనే ఉద్దేశంతోనే మీకు తక్కువ తక్కువకు మనకు దొరికే మందులను, రిజల్ట్ ఉన్న మందులను అయితే వైకే వాళ్ళే నేను ఎంచుకోవడం జరిగింది. సో ఇదే మందులు వైకే వాళ్ళే పదమూడు వందల యాభై రూపాయలు, పదమూడు వందల రూపాయలు ఒక డోసుకు పడుతుంటే, అదే కెమికల్ మందులు దాదాపుగా పద్దెనిమిది వందల నుంచి ఇరవై ఐదు వందలు, మూడు వేల మందులు కూడా కొంతమంది రైతులు కొట్టడం జరిగింది, నాతో షేర్ చేసుకోవడం జరిగింది. సో అంత డోసు పెట్టి మన మందులు స్ప్రే చేసినా కూడా వాళ్ళ దాంట్లో కూడా ఇలాంటి క్రాప్ అయితే నేను ఆ రాలేదని రైతులు కూడా చెప్పడం జరిగింది. సో ఈ ఈ విధమైన క్రాప్ అయితే రాలేదని చెప్పడం జరిగింది. జస్ట్ మనం కేవలం ఒక డోసుకు పదమూడు వందల రూపాయలు రూపాయలతో మనం ఈ విధంగా క్రాప్ను అయితే మనం సెట్ చేసుకోవడం జరుగుతూ ఉన్నది. సో ఒక రూపాయి రైతు పెట్టుబడి పెట్టిందంటే కనీసం రెండు రూపాయలు రావాలన్న ఉద్దేశంతోనే మనమైతే రైతులకు ఈ యొక్క తోటను చూపిస్తూ, మనం కొట్టిన మందులు చూపిస్తూ వాళ్ళకు ఎంతో కొంత ఆ తోడ్పాటు సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతోనే మనం ఈ యొక్క మందులను అయితే మనం చెప్పడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఎక్కడ చూసుకున్నా కానీ మనకైతే తోట ఒకే విధంగా కనిపిస్తుందండి. కొంచెం లోపలికి రండి. సో నేను కడకే చూపించాను అని అనుకోకుండా ఒకసారి చూడొచ్చు, ఒక చెట్టు ఏ విధంగా ఎంత వెడల్పుతో వచ్చిందో చూడొచ్చు మీరు. దాదాపుగా మీటర్న్నర మీటరు అంటే దీని చుట్టుకొలత వేస్తే ఒక మీటర్న్నర రెండు మీటర్ల వెడల్పు చూడొచ్చు. ఒకటే చెట్టు అండి ఇదంతా చూడొచ్చు. ఇగో ఇదంతా ఒకటే చెట్టు, చుట్టుకొలత వేస్తే రెండు మీటర్ల వెడల్పుతో వచ్చిందండి చుట్టుకొలత, ఒకటే చెట్టు. మీరు చూడొచ్చు, కింద చూపి ఒకసారి చూడొచ్చు. మొత్తము ఒకటే చెట్టు, ఇది ఒకటే చెట్టు. ఒక్క చెట్టుతోని మనకు ఒక రెండు మూడు చెట్ల అంత వెడల్పు వచ్చింది. ఒకసారి చూడొచ్చు, ఇగో ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయో, దీనికి ఎంత కాపు వచ్చిందో అనేది మీరు చూడొచ్చు. ఎక్కడ చూసుకున్నా అంతే ఉంటుందండి. ఎక్కడ మీరు ఏడ చూసుకున్నా తోట ఒకే విధంగా ఉంటుంది. ఒక్కసారి మళ్ళీ మీదికి రండి. నేను ఒకటే దగ్గర కాపు వచ్చిన చెట్టునే చూపిస్తాను, మీకు డౌట్ రావచ్చు, అందుకే నేను తోట తిరగకుండా చూపిస్తున్నానండి. చూడొచ్చు మీరు, ప్రతి ఒక్క చెట్టు కూడా క్రాప్ అనేది ఈ విధంగా సెట్ అయింది. ఇంకా లోపలికి రండి, మనం తోట మిడిల్లో కూడా పోదాము. మనం ఏ ఏదైతే మనం మందులు స్ప్రే చేసామో అదే మందులు అయితే మీకు చెప్పడం జరుగుతుందండి. నాకు కూడా నా యూట్యూబ్ వ్యూవర్స్ రైతులు కూడా నాకు కాల్ చేసి చెప్తున్నా, అన్న మందులు అయితే సూపర్గా పనిచేస్తూ ఉన్నాయి మీరు చెప్పిన మందులు. రీసెంట్గా కూడా ఒక రైతు రీసెంట్గా ఆంధ్ర నుంచి అయితే మనకు ఒక రైతు కాల్ చేయడం జరిగింది. సో ఆ రైతు కూడా మనం చెప్పిన డోసులు మూడు ఎకరాలకు అయితే వాడడం జరుగుతూ ఉన్నది అన్న. రిజల్ట్ అయితే సూపర్గా ఉన్నది అన్న. ఒక డోసు మందులు ఫస్ట్ అయితే ఒక ఎకరానికి అయితే స్ప్రే చేయడం అని చెప్పిన. సో రైతుకు నమ్మకం కుదిరింది. కుదిరిన తర్వాత మూడు ఎకరాలకు ఒకటేసారి ఎట్ ఏ టైంలో పదివేల రూపాయలు అయితే మందులు పట్టుకెళ్ళడం జరిగింది. వాళ్ళ దగ్గరలో ఉన్న వైకే ఫర్టిలైజర్లో దొరికే వైకే వాళ్ళే పట్టుకోవడం చూడొచ్చు. ఇక్కడ కూడా చూడొచ్చు, మీరు చూడొచ్చు. ఇగో ఒకటే చెట్టు అండి ఇది. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఇది మాత్రం ఒకటే చెట్టు. ఎంత అడల్పు వచ్చింది చూడండి. ఇగో ఇంకా ఇంకా ఉంది పంగ కింద ఇగో. సో ఇంత ఇంత వెడల్పుతోని ఒకటే చెట్టు ఈ విధంగా ఇంత వెడల్పుతోని రావడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నా చేయి ఇక్కడ దాకా వచ్చిందండి, ఇక్కడ దాకా మాత్రం ఇగో ఇట్లా చుట్టూ అంటే దాదాపు దీని చుట్టుకొలత వచ్చేసి రెండు మీటర్లు రెండు మీటర్ల వెడల్పుతోని ఒకటే చెట్టు రావడం జరిగింది. సో దీనికి కారణం నేనైతే వైకే మందులు వాడమని నేను చెప్పుకుంటాను. సో మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఇదే క్రాప్ అయితే మీకు కనబడుతూ ఉంటుంది. సో ఇలా ఎలాంటి ఎలాంటి ప్రమోషన్లు లేవండి. నాకైతే ఎవరు వచ్చి వీడియోలు చేయమని చెప్పట్లేదు. సో నేను ఆ మందులు వాడుతున్నా, నాకు రిజల్ట్ కనిపించింది. నేను పది మంది రైతులకు షేర్ చేస్తున్నా. వాడుకుంటే పది పది మంది రైతులు కూడా యూజ్ అవుతుంది. తక్కువ రేట్లో మనకు మంచి మందులు, దిగుబడినిచ్చే మంచి మందులు చెప్పాలన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుందండి. సో ఈ విధమైన తోట అయితే మన దాంట్లో ఉన్నది. సో ప్రతి ఒక్క రైతుకు నేను తెలియజేది ఏంటంటే, మీకు నేను చెప్పే మందులనే కాదు, ఏ యూట్యూబ్ ఏ యూట్యూబ్ ఛానల్స్ చెప్పినా, ఏ యూట్యూబ్లో రైతులు రైతుల గురించి చెప్పినా కూడా సో రిజల్ట్ వచ్చిన మందు ఏ మందు అయినా మీరు స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ అనేది విపరీతమైన యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాయి. అందులో ముఖ్యంగా చెప్పుకుంటే వ్యవసాయ రంగానికి అయితే ఎక్సలెంట్గా యూట్యూబ్ ఛానల్ పనిచేస్తూ ఉన్నాయి. సో మనకు మనం ఇదివరకు అయితే ఫర్టిలైజర్ షాప్కి వెళ్తే అన్న ఈ ప్రాబ్లం ఉన్నది, నాకు ఈ మందు కావాలి అని అంటే మనం రైతుకు కూడా తెలియదు. అంటే ఈ అంటే పండాకు రోగానికి ఏ మందు కొట్టాలి, ప్లస్ కొమ్మకులుడుకు ఏ మందు కొట్టాలి, నల్లికి ఏ మందు కొట్టాలి, దోమకు ఏ మందు కొట్టుకోవాలి, పురుకు ఏ మందు కొట్టాలి అని తెలియదు. మనం ఏం చేసేది, జస్ట్ మనకు ఏదైతే డ్యామేజ్ మొక్క ఉంటుందో డ్యామేజ్ మొక్క కొంచెం తీసుకోపోయి చూపిస్తే ఫలానా మందు కొట్టుకొని ఫర్టిలైజర్ షాప్ కొడితే అది మనకు రిజల్ట్ అనేది లేకపోయేది. ఎందుకు అంటే రైతులకు అవగాహన లేదు మందు మీద, ఫర్టిలైజర్ షాపులలో కూడా అవగాహన లేదు. ఏదో ఒక మందు ఇచ్చేది కొట్టు అనేది అట్లా ఒక మందును కొట్టి కవర్ అయ్యేదానికి మనం మూడు నాలుగు మందులు ఒకటే డోసుకు స్ప్రే చేయడం జరిగింది. సో అట్లా ఉండే రోజులు అవి. కానీ ఇప్పుడు రోజులు అట్లా కాదు. మంచి మంచి యూట్యూబ్ ఛానళ్ళు వచ్చినాయి, మంచి మంచి వ్యక్తులు మనకు యూట్యూబ్లో పరిచయం అయ్యారు. సో వారందరూ కొట్టిన మందు రిజల్ట్ చూపిస్తున్నారు. రైతులు కూడా రిజల్ట్ వచ్చినాకనే చూసిన తర్వాత అదే మందును స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా టెక్నాలజీ అనేది పెరిగిపోయింది. రైతులకు కూడా ఇప్పుడు అవగాహన అయితే చాలా ఎక్కువ మొత్తంలో రైతులకు అవగాహన వచ్చింది. సో ఈ యూట్యూబ్ ఛానళ్ళ వల్ల రైతులకైతే వందకు వంద శాతం మేలు జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఫర్టిలైజర్ షాప్ కాడికి పోతే ఈ ఈ రోజు రైతు ఫర్టిలైజర్ షాప్ కాడికి పోయి పలానా మందు డైరెక్ట్గా అడుగుతున్నాడు, సార్ మా తోటకి ప్రాబ్లం ఉంది, పలానా మందు కంపెనీ మందు డైరెక్ట్ ఇవ్వమంటున్నాడు. ఏ లేదబ్బా ఆ మందు పని చేయదు, ఇగో ఈ కంపెనీ తీసుకొని సజెషన్ చేసినా కూడా ఆ రైతు వినే స్టేజ్లో లేడు. ఎందుకంటే రైతుకు కూడా ఆలోచన పెరిగింది, టెక్నాలజీ పెరిగింది, మొబైల్ చూడడం జరుగుతూ ఉన్నది, యూట్యూబ్ చూడడం జరుగుతూ ఉన్నది. అదే ఏ ఏ పంటకు ఏ రోగానికి ఏ మందు కొట్టాలనేది ప్రతి ఒక్క రైతుకు ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది ఈ ఛానళ్ళ వల్ల. సో ఆ విధంగా ఆ రైతు పోయి డైరెక్ట్ తనకు కావాల్సిన మందు డైరెక్ట్ టెక్నికల్ నేమ్తో సహా ఆ మందు చెప్పి అదే కంపెనీ మందు తీసుకొని వాళ్ళు వచ్చి స్ప్రే చేసుకొని ఇలా దిగుబడులు సాధించే స్థాయికి మన రైతులు ఎదగడం జరిగింది. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతు తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందాలనే ఉద్దేశంతో మనం కొట్టిన మందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క రైతుకు అయితే మనం చూపించడం జరుగుతూ ఉన్నది. సో మా దగ్గర కూడా నేనైతే ఒక పది పది ఎకరాలకు నేను చూపించడం జరిగింది. సో పలానా మందు కొట్టుకోండి, మీకు యూజ్ అవుతుంది, పని చేస్తుంది అని చెప్పిన. సో మా పక్క పంట రైతులు కూడా ఒకసారి అటు చూడొచ్చు.
అటు సైడ్ ఒక తోట ఉంటుంది, ఎకరంన్నర బిట్టు ఉంటుంది. సో ఆ రైతు కూడా మనం చెప్పే మందులను అయితే వాడడం జరిగింది. తన తోట కూడా సేమ్ మన తోట లాగానే తన తోట కూడా క్రాప్ సెట్టింగ్ అయి ఉన్నది. సో ఈ విధంగా మనం ఈ ఈ యొక్క వైకే మందులు వాడుకోవడం వల్ల మనకైతే రిజల్ట్ అయితే ఈ విధంగా ఉన్నది. సో అన్న ఈ మీకు ఒక డౌట్ రావచ్చు, అన్న వైకే మందులే వాడారా మళ్ళీ వేరే మందులు మీరు కొట్టారు కదా అని మీరు, నేను కొట్టింది రెండే రెండు డోసులు కొట్టడం జరిగిందని, అది కూడా స్టేజ్ చిన్నగా ఉన్నప్పుడు కొట్టేశాను. సో తర్వాత కంటిన్యూస్ క్రాప్ సెట్టింగ్ అయితే ఎక్సలెంట్ మందులు అని చెప్పొచ్చు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. సో ప్రతి ఒక్క రైతు కొట్టదగిన మందు వైకే మందులని నేను చెప్ప నేను సగర్వంగా నేను చెప్తాను. ఎందుకంటే రిజల్ట్ అనేది మీ కళ్ళ మీదనే పడుతుంది. నేనైతే ఇప్పుడు దాదా దాదాపు ఒక పది ఇరవై చెట్లు చూపెట్టి కింద నుంచి మీ దాకా చూడండి, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా క్రాప్ అయితే ఇదే విధంగా ఉన్నది. సో ఆ క్రాప్ సెట్టింగ్ అయితే ఇదే విధంగా ప్రతి ఒక్క చెట్టు కూడా రెండు మీటర్ల వెడల్పుతోని దాదాపుగా మనకు ఆ మీటర్న్నర హైటు తోని ఇక్కడ దాకా వచ్చింది. అంటే నాకు మీటర్ మీటర్న్నర అంటే నాకు ఇక్కడికి వస్తుంది. సో మీటర్న్నర హైట్తోని తోట స్టేజ్ వన్ స్టేజ్ టూకి వచ్చింది ఇప్పుడు మనకు. తర్వాత స్టెప్ కూడా స్టేజ్ త్రీకి కూడా వెళ్ళబోతుంది మన తోట. ఆల్రెడీ మీరు చూడొచ్చు, కింద ఒక కాప్ సెట్ అయింది, మీద ఒక కాప్ సెట్ అవుతుంది. ఇది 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 సెకండ్ స్టెప్ అనమాట. ఇది సెకండ్ స్టెప్. కింద ఆల్రెడీ ఒక క్రాప్ సెట్ అయింది, అంటే ఆల్రెడీ మన మన తోట అనేది రెండు స్టెప్పులకు రావడం జరిగింది. సో మనం తర్వాత మన తోటను మూడవ స్టెప్కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. మూడవ స్టెప్ అంటే ఫస్ట్ క్రాప్ కింద ఇప్పుడు మిడిల్ రెండవ స్టేజ్, ఆ తర్వాత మూడవ స్టెప్. ఇప్పుడు ఈ స్టెప్ అనేది రెండవ స్టెప్ దాకా వచ్చింది. ఈ స్టెప్ మీద మనం మూడవ స్టెప్ కూడా క్రాప్ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకోవాలంటే మనం తోట ఏ విధంగా ఉన్నది ఏందనేది మనం ప్రతి ఆ రెండు రోజులకు ఒకసారి డైలీ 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 మనం తోటలోకి వచ్చి చూసుకొని మన యొక్క తోటను ఈ విధంగా అయితే తీసుకురావడం జరిగింది.
రైతు సోదరుల అందరికీ మరియు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో సో సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఇతర రైతులకు షేర్ చేయండి మరియు ప్రతి ఒక్కరూ మన వీడియోను లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అనేది ఇతర రైతులకైతే దగ్గరికి చేరువ అవుతుందని కోరుచు.